నమస్తే అండి, welcome back to new updates nine. రెండు తెలుగు రాష్ట్రాల వైపు దూసుకొస్తున్న శక్తి తుఫాన్, మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వేసవిలో తెలుగు రాష్ట్రాల వాతావరణం ప్రజలకు షాకిస్తోంది. మే నెలలో సాధారణంగా కేవలం ఒక్కపోత, ఎండ, వడగాలులు ఉండాలి అనుకుంటే ఊహించని విధంగా ఆకాశంలో మబ్బులతో నిండి పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తుంది. ఈ పరిస్థితి మరో రెండు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. తూర్పు మధ్య అరేబియా సముద్రంలో ఏర్పడిన వాయుగుండం ప్రస్తుతం దక్షిణ కొంకణ్ తీరానికి సమీపంగా ఉంది. ఇది తూర్పు దిశగా కదులుతున్నట్లు ఏపీ విపత్తుల శాఖ ప్రకటించింది. ఇది రత్నగిరి సమీపంలో తీరాన్ని దాటి పశ్చిమంగా కదిలే అవకాశం ఉందని పేర్కొంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ఎఫెక్ట్తోనే నేడు అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని ప్రకటించారు. రేపు అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు మొదలైన జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వెల్లడించింది. ఈ జిల్లాల్లో విస్తృతంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని సమాచారం. తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంటుందని కూడా హెచ్చరించారు. హోర్డింగ్స్, చెట్ల కింద, శిలా వ్యవస్థలు ఉన్న గోడల వద్ద, భవనాల వద్ద ప్రజలు ఉండొద్దని సూచించారు. పిడుగులతో కూడిన వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వేసవిలో అకస్మాత్తుగా ఎదురవుతున్న వర్షాలు రైతులకు ఒక వరం కావచ్చు, కానీ పిడుగులతో కూడిన వర్షాలు ప్రాణాలకు ముప్పుగా మారే అవకాశం ఉందని, అందుకే ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండటం, ముందు జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరం. ఆంధ్రప్రదేశ్లో వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా తీరంలో ఈ రోజు అల్పపీడనం ఏర్పడిందని ఏపీఎస్డీఎంఏ తెలిపింది. ఇది ఉత్తర దిశగా నెమ్మదిగా కదులుతూ వచ్చి నలభై ఎనిమిది గంటల్లో తీవ్ర అల్పపీడనంగా బలపడే అవకాశం ఉంటుందని, గురువారం వాయుపీడనంగా మారేందుకు ఛాన్స్ ఉందని పేర్కొంది. కాగా నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఇప్పటికే కాకినాడ, శ్రీకాకుళం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్లు హెచ్చరించారు. మరోవైపు ఉపరితల ద్రోణి కారణంగా బాపట్ల జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో కూడా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా చీరాల, వేటపాలెం మండలాల్లో భారీ వర్షం కురిసింది. సుమారు గంటకు పైగా ఏకధాటిగా కురిసిన వానకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. పలు లోతట్టు ప్రాంతాలకు నీరు చేరుకుంది. ఈ భారీ వర్షం సమయంలో పెద్ద శబ్దాలతో కూడిన ఉరుములు, మెరుపులు రావడంతో స్థానిక ప్రజలు కొంత ఆందోళనకు గురయ్యారు. అకాల వర్షం కారణంగా కొన్ని చోట్ల విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడింది. వాతావరణ శాఖ సూచనల మేరకు రాబోయే కొద్ది రోజులు కూడా ఇదే తరహా వర్షాలు కొనసాగించవచ్చని తెలుస్తుంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రస్తుతం సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో ఈ నెల ముప్పై వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. ఈదురుగాలుల ప్రభావంతో విద్యుత్ స్తంభాలు చెట్లకు నేలకొరిగాయని అవకాశం ఉందని, ప్రస్తుతం అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ స్పష్టం చేసింది. పలు ప్రాంతాల్లో ఆదివారం నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని, రెండు రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.